Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఏంటి నేను మా అత్తయ్య గారు ఎక్కడికో వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారు కదా, ఎక్కడికో కాదండి, వినాయక చవితి వచ్చేసింది కదా. సో వినాయక చవితికి సంబంధించి సామాన్లు కొనుక్కోవడానికి వెళ్తున్నాం అనమాట. పూజకి ఏమేమి సామాన్లు కావాలో అవన్నీ పర్చేస్ చేయడానికి అయితే వెళ్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి మాతో పాటు మీరు కూడా మేము ఏం కొన్నామో, అసలు అక్కడక్కడ ఏమేం పెట్టారో అన్నీ కూడా చూసేద్దాం. ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. అప్పుడే మా ఛానల్ ఇంకా చాలా మంది చూడడానికి పుష్ అవుతుందన్నమాట. రేపు వినాయక చవితి మనం జరుపుకోవడానికి ఏవేం కావాలో అన్ని రకాల వస్తువులు ఇక్కడ పెట్టేశారనమాట అండి. సో ఏంటంటే మనకేం కావాలనేది మనం చూస్ చేసుకుని తీసుకోవడమే అనమాట. సో ఏంటంటే చూస్తున్నారా, పత్రి, అరిటాకులు, అరటిపళ్ళు, పాలవెల్లి, గొడుగు, ఇక్కడ దండలు, అలాగే పళ్ళు, అన్ని రకాల పళ్ళు మొత్తం చూస్తున్నారు కదా, మొక్కజొన్న, అలాగే వినాయకుడికి కావాల్సిన వెలక్కాయ, అలాగే నారింజకాయ, అరటిపండు, ద్రాక్ష పళ్ళు, యాపిలు, పువ్వులు, తమలపాకులు, అన్ని రకాలు పెట్టేశారనమాట అండి. ముఖ్యంగా కట్టే మారేడుకాయ, అలా అన్ని రకాలు అనమాట అండి. అలాగే పత్రిలో కూడా మొత్తం అన్ని రకాలు కూడా అందులో కలిపేసి ఇచ్చేస్తున్నారనమాట. మొత్తం అన్ని రకాల ఆకులు కలిపేసి ఇచ్చేస్తున్నారు. అలాగే తమలపాకులు, ఒక్కలు, కొబ్బరికాయలు ఇక్కడ చూస్తున్నారండి. చిన్న బుజ్జి గణేష్ నుంచి పెద్ద గణేష్ వరకు అన్ని రకాల కలర్స్లోనూ అన్ని రకాల సైజుల్లో కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ మాక్సిమం కొంచెం పెద్ద సైజే పెట్టారనమాట అండి, మరీ పెద్దవి పెట్టలేదు. సో మేము ఎప్పుడూ కూడా ఇలాంటి వినాయకుళ్ళ కన్నా మట్టితో తయారు చేసిన వినాయకుడు, అంటే ఇవి మట్టితో తయారు చేసినవే అనుకోండి, కానీ ఇలా స్టోర్ ఉండేవి కాకుండా అప్పటికప్పుడు అచ్చేసి ఇస్తారు చూసారా, అలాంటివే మేము యూజ్ చేస్తాం అనమాట అండి ఎప్పుడూ కూడా. ఇంకా దొరకకపోతే ఇంకా తప్పనిసరిగా ఇదే యూజ్ చేయాలి. కానీ మట్టితో చేసిన బొమ్మకే మనకి సత్ఫలితాలను ఇస్తుందని కూడా ఉందండి. సో అది ఎందుకు ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్లో మేము తయారు చేసిన బొమ్మ గురించి అయితే వెతుకుతాను అనమాట. సో ఆ వీడియో దగ్గర అయితే నేను డీటెయిల్డ్గా చెప్తాను. అండ్ అలాగే ఇదిగో చూస్తున్నారు కదండి, మొత్తం ఇక్కడ ఈ షాపే ఉందనుకోకండి, చుట్టూరా ఇలా కనపడుతుంది కదా ఈ ఒక్క షాపే ఉందని. మేము ఇంకా ముందుకెళ్లే కొద్దీ కూడా ఇంకా రకరకాల షాపులు ఉన్నాయండి, అన్నీ మీకు చూపిస్తాను. చెరుకు గడలు, అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా పాల వెల్లులు, ఇవన్నీ కూడా దొరికేస్తాయండి ఇక్కడే, ఎక్కడ దాకో వెళ్ళక్కర్లేదు. మా వీధి చివరే మొత్తం అన్నీ కూడా పెట్టేశారనమాట. ఈ రోజుల్లో ఎక్కడికక్కడే షాపులు ఉన్నాయి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా విడిగా పూలు, అలాగే పెద్ద పెద్ద దండలు అవి కూడా ఇక్కడ మనకి దొరికేస్తాయి అన్నమాట. సో అండ్ అలాగే ఇలా వెళ్తుంటే వెనకాల వినాయకుడికి అటు ఇటు కూడా అరిటాకులు పెట్టడానికి, అండ్ అలాగే పత్రి, గరిక, మామిడాకులు అన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారనమాట అండి. ఇప్పుడైతే కొనడం చాలా తక్కువే అనమాట అండి. అదే ఇదివరకు అయితే ఏంటంటే మా నాన్నగారు వాళ్ళు చేసేటప్పుడైతే మేము ఏకంగా 4 బేసిన్లు, 5 బేసిన్లు వచ్చేవన్నమాట అండి ఆ పత్రి. అంత పత్రి పోగేసుకుని ఒక్కొక్కళ్ళం పిల్లలం మొత్తం అంతా కూడా దేవుడికి అలా మొత్తం నింపేసేవాళ్ళం అనమాట. అంత బాగా చాలా పెద్ద ఎత్తున నిండిపోయి ఉండేది, చాలా బాగుండేది అసలు. సో ఇప్పుడైతే అంత లేదనమాట అండి. అంటే ఏంటంటే ఒక్కొక్క ఆకుకి రేట్ అన్నట్టు ఉందన్నమాట అండి ఇప్పుడు. అందుకే చూసారా, పత్రి అంతా కూడా పెద్ద పెద్ద ఎత్తున ఉండేది ఇదివరకంతా కూడా. సో ఇదే చూడండి, ఒక 50 మందో 100 మందో కొనుక్కునే వాళ్ళకి సరిపోయేంత ఉందన్నమాట అసలు. అలా ఉన్నాయి రేట్లు అవన్నీ ఇప్పుడు. అందుకని ఎక్కువ తీసుకోలేనమాట, అన్నీ తక్కువ తక్కువే చిన్న కొంచెం కొంచెమే తీసుకున్నాము. అండ్ అలాగే ఇక్కడ చూస్తున్నారు కానీ మంచి రంగురంగులుగా ఉన్నారనమాట వినాయకుళ్ళు అన్నీని. అండ్ అలాగే పళ్ళు కూడా వాళ్ళే మొత్తం అంటే ఒక 150 రూపాయలకి మొత్తం అన్నీ కూడా ఒక్కొక్క పండు వాళ్ళే చూసి ఇచ్చేస్తున్నారనమాట అక్కడ. అంటే అందరికీ అన్ని రకాలు కావాలి కదండి. సో అందుకని ఏంటంటే ఒక కవర్లో మొత్తం ఏమేం కావాలో ముఖ్యమైనవి వేసి ఇచ్చేస్తున్నారనమాట. వినాయకుళ్ళు అయితే చాలా ముద్దుగా చాలా బాగున్నాయండి అసలు. చూస్తున్నారు కదా మీరే, మంచి మంచి కలర్ఫుల్ రంగులతో చాలా అందంగా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ఇందాక మీరు చూసారు కదా పెద్ద వినాయకుళ్ళు, ఆ రెండు మాత్రమే ఉన్నాయన్నమాట అండి సైజు. మిగిలినవన్నీ కూడా చిన్న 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 బొమ్మలే ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇదిగోండి మట్టి వినాయకుల్లోను సిల్వర్, గోల్డ్, రెడ్, బ్లూ ఈ కలర్స్తో చాలా బాగున్నాయన్నమాట. కానీ ఇవన్నీ కూడా చూడడానికి బాగుంటాయి, కానీ పూజ చేయడానికైతే మట్టి వినాయకుడినే ఇష్టపడతాం కదా. సో అందుకని మట్టి వినాయకుడి కోసం అయితే వెతుకుతూ ఈ షాపులన్నీ తిరుగుతున్నాను అనమాట అండి. గొడుగులు కూడా చూసారా, చాలా రకాల మోడల్స్ వచ్చేసాయి అనమాట అసలు. మామూలుగా ఎప్పుడు ఉండే మోడల్ కన్నా ఇది కొంచెం వెరైటీగా వచ్చిందనమాట అండి. ఏంటి వీళ్ళు ఒకే షాప్లో అన్నీ దొరికేసిన ఇవన్నీ కూడా తిరుగుతున్నారు అని అనుకుంటున్నారు కదా, అదేం లేదండి. నేను చెప్పాను కదా మట్టి వినాయకుడితో మంచిదని. ఆ మట్టి వినాయకుడిని చాలా దూరంలో అక్కడ చివర చేస్తున్నారట. సో అందుకని ఏంటంటే మేము ఆ మట్టి వినాయకుడిని కొనుక్కుందామని వెళ్తున్నాము. పదండి, అసలు మట్టి వినాయకుడిని ఎందుకు చెయ్యాలి, ఆ మట్టి వినాయకుడిని మనం ఎందుకు పూజించాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు మన వీడియోలో తెలుసుకుందాం. అమ్మయ్య దొరికిందండి. ఇదొక్క చోటే అనమాట మట్టి చేసి ఇదనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా అమ్మవారి గుడి ఉందండి మా ఇంటికి దగ్గరలో. సో ఏంటంటే మల్లాపేటలో అనమాట, దానవాయమ్మ గుడి అంటారనమాట అండి. అమ్మవారు చాలా కళగా చాలా బాగున్నారనమాట అండి. అసలు అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. అంత నిండుగా అమ్మవారే అక్కడ కూర్చున్నారా అన్నట్టుగా ఉందండి రూపం అసలు. చూడండి మీరే ఎంత అందంగా ఉన్నారో అసలు. ఆ రూపాన్ని అలా చూస్తూ ఉంటే అసలు కన్నులు తిప్పాలనిపించట్లేదండి. అంత అందంగా అంత ఆకర్షణీయంగా ఉన్నారనమాట. ఆ కళ్ళు చూసారా ఎంత ఆకర్షణీయంగా ఉన్నాయో అసలు. సో ఏంటంటే అండి, ఇది ఆల్రెడీ ఇది వరకు ఉన్న గుడే అనమాట. దాన్ని కొంచెం ఏంటంటే రీమోడల్ చేసి డెవలప్ చేస్తున్నారనమాట అండి. అండ్ అలాగే మొన్న ఉగాదికి రీఓపెనింగ్ చేశారనమాట. అండ్ చూస్తున్నారు కదా గుడి అంతా కూడా చాలా బాగా రూపుదిద్దారనమాట అండి. బయట అమ్మవారి అవతారాలు కానీ, అలాగే అమ్మవారి వాహనం కానీ లేకపోతే త్రిశూలం కానీ అవన్నీ కూడా చాలా చక్కగా చూపించారనమాట. ఈ అమ్మవారి గుడి దగ్గరే ఈ మట్టి వినాయకుడిని తయారు చేస్తున్నారనమాట అండి. సో మీరు కూడా చూసేయండి ఏ విధంగా తయారు చేస్తారో. ఈ వినాయకుడు బొమ్మ వచ్చి ఒక బొమ్మ 40 రూపాయలు అనమాట అండి. అండ్ అలాగే ఏంటంటే ఈ పక్కన కూర్చున్న ఆయన వినాయక వ్రతకల్పం పుస్తకాలు కూడా ఫ్రీగా ఇస్తున్నారనమాట అండి. ఎందుకు ఈ మట్టి వినాయకుడినే పూజించాలనేది ఇప్పుడు మనం చూద్దాం. వినాయక చవితి వస్తోంది అనగానే ఎప్పటి నుంచో ముందు నుంచే చాలామంది సంబరపడతారు. ఎంత పెద్ద వినాయకుడిని తేవాలి, ఎంత ఆకర్షణీయంగా ఉండాలి, లాస్ట్ టైం కన్నా ఎంత పెద్దదిగా ఉండాలి, ఇతరుల కన్నా ఎంత మోడల్గా ఉండాలి, ఇటువంటి ఆలోచనలన్నీ ఉంటాయి. పెద్ద పెద్ద వినాయకుడిని పెట్టడం పైకి ఒక వేడుకగా చేసినా ప్రధానంగా పూజించాల్సినటువంటిది మట్టి వినాయకుడిని మాత్రమే. ఎందుకంటే వృద్ధత్వానికి ప్రతీక అయినటువంటి పార్వతీదేవి యొక్క కుమారుడు వినాయకుడు. అందువల్ల వినాయకుణ్ణి పూజించేటప్పుడు వృద్ధితత్వంతో కూడుకున్నటువంటి పంచభూతాత్మకమైనటువంటి పంచభూతాలు తనలో ఇమిడించుకున్నటువంటి మట్టితో చేయడం మాత్రమే ప్రధానంగా కనబడుతుంది. ఇది మనకు అర్థం కావడం కోసం ఒక చిన్న పురాణ కథ కూడా కల్పన చేయబడింది. ఏంటి అంటే పార్వతీదేవి అభ్యంగన స్నానం చేయడానికి అని సిద్ధమవుతూ ఒళ్ళంతా నలుగు పెట్టుకుని ఆ నలుగుతో ఒక బొమ్మని తయారు చేస్తే అతడు వినాయకుడిగా తర్వాత ప్రాణం పోయటం వల్ల వినాయకుడిగా తయారయ్యారు. అంటే అమ్మవారి యొక్క నలుగులోంచి వచ్చిందంటే జగన్మాత యొక్క భూతతమైన శరీరం నుండి వెలువడినటువంటి దానితో వినాయకుడు తయారయ్యాడంటే భూమికి సంకేతంగా ఉన్న మట్టితో చేయడం మాత్రమే దీనికి ప్రధానమైనటువంటి లక్షణంగా ఉండాలి తప్ప మిగిలిన వంటి వాటితో కాదు. అందంగా చేసుకోవచ్చు, అలంకారంగా చేసుకోవచ్చు, వేడుకగా ఉండడానికి చేయొచ్చు, దానికున్న కళాత్మకతను ప్రదర్శించుకోవడానికి రకరకాలైన వస్తువులతో వినాయక ప్రతిమలను చేయవచ్చు. కానీ పూజకి మాత్రం మట్టి వినాయకుడే ప్రధానం. పైగా మట్టి వినాయకుణ్ణి పెడితే కూడా పూజ చేసేటప్పుడు పసుపుతో వినాయకుణ్ణి చేసి పెడతారు. ఎందుకంటే హరిద్ర వినాయకుడు పూజలు చేసేటప్పుడు అన్నిటికన్నా ప్రాధాన్యం కలిగినటువంటిది. హరిద్రం అంటే పసుపు అని అర్థం. పసుపు ముద్ద పెట్టకుండా పూజ జరగదు. ఏ పూజ చేస్తున్నా పసుపుతో వినాయకుణ్ణి చేసి అక్కడ పెట్టి ఆయనకి పూజ చేసిన తర్వాత మాత్రమే ఇతరమైనటువంటి పూజలు చేసే సాంప్రదాయం మనకి కనబడుతుంది. అందుకే ఇది ప్రధానం కనుక మిగిలినవన్నీ అలంకారప్రాయాలు. మట్టితోనూ పసుపుతోనూ చేసినటువంటి వినాయకుడు మాత్రమే పూజకి అర్హత కలిగి ఉంటాడు. ఎంత పెద్ద విగ్రహాన్ని తెచ్చి అక్కడ పెట్టండి, ఎన్ని రకాలైన రంగులు అలంకారాలు చెయ్యండి, పూజ చేయడానికి పెద్ద విగ్రహం ముందు మట్టి వినాయకుణ్ణి, ఆ మట్టి వినాయకుడి కన్నా ముందు పసుపు వినాయకుణ్ణి పెట్టి పూజ చేస్తారు. దీంట్లో మరొక విశేషం ఏంటంటే నిమజ్జనం చేసినప్పుడు మట్టి వినాయకుడు నీళ్లల్లో తేలికగా కలిసిపోతాడు కనుక అది చాలా ప్రశస్తంగా ఉంటుంది. మిగిలినటువంటి పదార్థాలతో చేసి అంటే రసాయనంగా రంగులు కనుక వేసినట్లయితే నీళ్ళన్నీ పాడవడం కూడా ఉంటుంది. కనుక మట్టి వినాయకుడే శ్రేష్టం. మట్టి వినాయకుడిని పూజిస్తేనే సత్ఫలితాలు లభిస్తాయని మనకి పెద్దలు చెప్పినటువంటి మాట. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, మట్టి వినాయకుడిని మనం ఎందుకు పూజ చేసుకోవాలి అనేది తెలుసుకున్నాం కదా. ఇదిగోండి మీరు చూస్తున్నది మా మట్టి వినాయకుడు. సో చూసారు కదండి ఎంత అందంగా ఉందో. అండ్ అలాగే ఇంటికి వెళ్తూ ఉంటే చిన్న సైజు లడ్డూ నుంచి వినాయకుడికి ఇష్టమైన పెద్ద లడ్డూ వరకు, అంటే వినాయకుడు పెద్ద పెద్ద విగ్రహాల చేతిలో పెట్టే పెద్ద పెద్ద లడ్డూల వరకు ఇక్కడైతే ఉన్నాయన్నమాట అండి. సో ఇదైతే మీరు చూస్తున్నది 2 కేజీల లడ్డూటండి. చాలా బాగుంది కదా. సో వినాయకుడికి ఇష్టమైన లడ్డు సరదాగా మీకు చూపిద్దామని అయితే వీడియో తీశానమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you for watching. Bye bye.